Audio Audio Jungle.
Malakpet నియోజకవర్గం గడ్డి అన్నారంలోని గోపీకిషన్ స్కూల్లో ఒకటి నుండి ఏడవ తరగతి వరకు, దిల్కుష్ నగర్ పిఎన్టీ కాలనీలో మోడల్ హై స్కూల్లో ఎనిమిది నుండి పదవ తరగతి వరకు చదివిన నలభై సంవత్సరాల పూర్వ విద్యార్థులందరూ కలిసి ఉపాధ్యాయుల దినోత్సవం సందర్భంగా ఎంఆర్పీఎస్ సీనియర్ నాయకులు మల్లెపాక రామచందర్ ఆధ్వర్యంలో గోపీకిషన్ స్కూల్ టీచర్ అయినటువంటి శోభా జ్ఞానేశ్వర్ పుణ్య దంపతులను వారి నివాసంలో మర్యాదపూర్వకంగా కలిసి సాలువా కప్పి వారికి ఘనంగా సన్మానించడం జరిగిందని పత్రికా ప్రకటనలో తెలియజేశారు.
వీడియోలా వీడియోలు వస్తాయి,
నీకు మాట్లాడు మాట్లాడు. చిన్నప్పుడు ఇట్లా ఉంటే అది అని చెప్పి
మాట్లాడు.
మాట్లాడు.
మాట మాటలేం కాదు, పాటలు కూడా పాడొచ్చు.
పాటలు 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 అయితే
నేను పాడతాను కదా, అందుకోసం
పాటలు రావు కానీ మాట్లాడతాడు.
మాట్లాడతాలే, మాట్లాడు.
మాట్లాడు.
చిన్ననాటి ఎట్లా కలిసినాం అందరం కలిసినాం ఈరోజు అని చెప్పాలి.
ఈరోజు సెప్టెంబర్ ఐదో తారీఖు నాడు భారతదేశం గర్వించే విధంగా ఉపాధ్యాయ దినోత్సవాన్ని జరుపుకుంటున్న శుభ సందర్భంగా హైదరాబాదు జిల్లా మలక్పేట నియోజకవర్గం నాడు నేడు ఉన్నటువంటి మా గోపికిషన్ స్కూలు ఉపాధ్యాయులను సన్మానించడం ఏ జన్మలో చేసుకున్న పుణ్యం అనుకుని ఈరోజు మాకు గర్వంగా ఉంది మా విద్యార్థులందరికీ. మరి ఎక్కడో ఉన్న మేము ఒక రామచంద్ర గారి ఫోన్తో ఈరోజు ఒక వేదికకు వచ్చి మా టీచర్ని సన్మానించుకోవడం గొప్ప గొప్పగా గర్వ గర్వపడుతున్నాము. మరి ఈరోజు ఆనాడు మాకు ఫీజులు కట్టుకోలేని పరిస్థితి, మేము హాస్టల్లో చదువుకుంటున్నప్పుడు పుస్తకాలు కొనలేని పరిస్థితిలో కూడా గోపికిషన్ స్కూల్ నుండి ఇక్కడికి వచ్చిన విద్యార్థులే కాకుండా మరి మహిళా విద్యార్థులే కాకుండా వందలాది మందిని తీర్చిదిద్దినటువంటి గోపికిషన్ స్కూల్ను మేము ఇప్పటికి కూడా మర్చిపోము. మేము ప్రతిరోజు ఆ స్కూల్ ముందర నుంచి వస్తుంటే మాకు ఓల్డ్ జ్ఞాపకాలన్నీ గుర్తుకొస్తుంటాయి. మా టీచర్లు, మా హెడ్ మాస్టర్ గారు గుర్తుకొస్తారు. మరి అదే కోణంలో ఈ ప్రాంతంలో మరి మరో స్కూలు గోపి ఉమాశంకర్ స్కూల్ ఉండేది. జిల్లాల నుండి వచ్చినటువంటి పేద వర్గాలను దగ్గరికి తీసి చదివించినటువంటి ఉమాశంకర్ స్కూలు మేడం పేరు మర్చిపోయాను. అదే కోణంలో భాగ్యనగర్ స్కూలు దామోదర్ సారు ఆధ్వర్యంలో జరిగేది. నాడు తయారమ్మ టీచరు, బ్రహ్మరమ్మ టీచరు, మరి ఎంతోమంది టీచర్లు కూడా మాకు చదువు నేర్పి ఈరోజు పెద్ద గొప్పగా తీర్చిదిద్దినారు. వారి సహ సహకారాల వల్ల, వారి కోచింగ్ వల్లనే మేము ఈరోజు కొంతవరకు దేశానికి సేవ చేసే స్థాయికి మేము ఎదిగాము. మరి అందులో కొంతమంది టీచర్లు, కొంతమంది రకరకాల బిజినెస్లు, రకరకాల ఉద్యోగాలు చేస్తున్నారు. మరి మేము ఈరోజు ఈ స్థాయిలో నిలబడ్డామంటే మరి మా టీచర్ల సలహా, వారి పుణ్యం, వాళ్ళ సూచనలు, వారు ఇచ్చినటువంటి స్ఫూర్తి, వారు ఇచ్చినటువంటి చదువుల వల్లనే నేడు మేము ఈరోజు ఇక్కడ కలుసుకోవడం జరిగింది. మరి ఇన్ని రోజులు మేము ఎక్కడో ఉన్నా కూడా మరి దూరంగా ఉన్నా కూడా రామచంద్ర గారి సలహా సూచన మేరకు ఈరోజు కల్ టీచర్ గారిని కలిసాము. నెక్స్ట్ ఇప్పుడు ఈరోజు పదిహేను మంది మేము వచ్చాము. నెక్స్ట్ ఇదే టీచర్ని ఇదే ఇంట్లో మేము పెద్దగా ఒక యాభై మందితోటి మళ్ళీ ఎక్కడున్నా దూరంగా ఉన్నా కూడా మళ్ళీ వాకప్ చేసుకొని వాళ్ళందరూ కూడా పిలిపించుకొని మరి మళ్ళా సెప్టెంబర్ ఐదో తారీఖు వస్తున్నటువంటి ఉపాధ్యాయుల దినోత్సవం సందర్భంగా మరి మేడం గారిని సార్ను మరి ఇంకా గొప్పగా ఘనంగా సన్మానించే అవకాశం మాకు కల్పించినందుకు రామచంద్రకు మరి ధన్యవాదాలు తెలియపరచుకుంటూ, వీటికి వచ్చిన తమ్ముళ్ళందరూ కూడా కుమారస్వామి, యాదన్న, మరి మురళి, తమ్ముడు ఆర్ఎలన్న గారు, మరి రామచంద్రు, అంజయ్య, శైలేందరు, తమ్ముడు మరి టీచరు బాత్రూమ్ ఒకటి నువ్వు తిరవాళ్ళం, ప్రమీల, మరి జానకి ఈరోజే పరిచయం అయింది, పద్మ గారు, అందరము ఈరోజు ఉపాధ్యాయుల దినోత్సవం కలవటం చాలా
శైలేంద్ర, ప్రమీల, జానకి, పద్మ గారు, పద్మ గారు. ఆ.
నా పేరు శోభ.
గర్వకారణంగా ఉన్నది.
శోభ శోభ.
అమ్మ శోభా మేడం మరి ఉపాధ్యాయుల దినోత్సవం సందర్భంగా మా శోభా మేడంను సన్మానించి వారికి మేము స్వీట్ తినబెట్టడం ఎంతో మరిపురాని దినం ఇది.
ఉమ్.
ఈరోజు మేడం మీరైతే మీ మీరు ఇచ్చిన స్ఫూర్తితోటి, మీరు నేర్పిన చదువుతోటి నేను ఆల్ ఇండియా తిరగలుగుతున్నాను. మందకృష్ణ మాదిగ ఉద్యమంలో నేను సెకండ్ ప్లేస్లో ఉన్నాను. మరి మీరు ఇచ్చిన స్ఫూర్తి, మీరు చెప్పిన అక్షరాల ద్వారా ద్వారానే ఈరోజు ఆల్ ఇండియా తిరిగే లీడర్ను, ఉద్యోగాలు ఎన్నో వచ్చాయి కానీ వదులుకున్నాను మేడం. ఉద్యోగాలు చేస్తే, ఉద్యమం చేస్తే నా కుటుంబం బాగుపడుతుంది, ఉద్యోగాలు ఉద్యమం చేస్తే నా సమాజం బాగుపడుతుంది, సర్వ సర్వజనులకు నేను సేవ చేస్తాను. కండక్టర్ జాబును, కానిస్టేబుల్ జాబును కూడా వదులుకొని ఈ సేవ చేస్తున్నామంటే అది మీరు ఇచ్చిన స్ఫూర్తి, మీరు ఇచ్చిన సలహా కాబట్టి మీకు మీ పాద మీ అందరు కూడా పాదాభివందనాలు తెలియపరుచుకుంటున్నాను మేడం.
అయ్యో, బాగా పైకి రావాలి అందరు ఇంకా.
మేము పైకి వచ్చింది అనుకోలే, మా పిల్లలు పైకి రావాలి మేడం ఇప్పుడు.
మాది అయి మాది అయిపోయింది ఇక.
ఆ. ఆ.
పిల్లలు కూడా పైకి రావాలా?
మేమేం సంపాదించకుండా పిల్లలు చదివిస్తున్నాం మేము.
అవునండి.
పిల్లలు చదువులు చదివిస్తే వాళ్ళు మమ్మల్ని సంపాదిస్తారు, పైకి తెస్తారు.